వాసుదేవరెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ కొనసాగుతుంది. బళ్ళు ప్రారంభమైనా కానీ తెలంగాణలో విద్యాశాఖ మంత్రి ఆచూకీ లేదు, లేకపోతే శాంతి భద్రతల విషయంలో కూడా హోంమంత్రి లేడు. వర్షాలు రాబోతున్నాయి, హైదరాబాద్ లాంటి పట్టణ ప్రాంతాలలో మున్సిపల్ శాఖ మంత్రి లేడు. ఈ మంత్రులను ఎందుకు కేబినెట్ విస్తరణ చేస్తలేడు? భయమా, లేకపోతే నిజంగానే ప్రజలకు సంబంధించిన అన్ని శాఖలు నా దగ్గరే ఉండాలన్న ఒక అహంకారమా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనం చూసినాం కదా, ఎన్నికల ముందు ఒక టీవీ ఇంటర్వ్యూలో అడిగితే మీకు అనుభవం లేదు కదా, ముసుక్కున ముసుక్కు ఎట్లా అంటే ఒక శాస్త్రం చెప్పిండు, గుంపు మేస్త్రి శాస్త్రం. ఒక తాపి మేస్త్రి ఇల్లు కడితే దానికి ఒక గుంపు మేస్త్రి ఉంటాడు కదా, ఆయన కట్టిస్తాడు. ఇప్పుడు ఈయన ఏమనుకుంటాడంటే రేవంత్ రెడ్డి గారు అనుభవం ఎట్లాగో నాకు లేదు, కనీసం అనుభవం తీసుకురావడానికి సీనియర్ నాయకులతో మాట్లాడేమన్నా చేస్తారంటే అది లేదు, ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టుకుంటే అదే నడుతుంది కదా అనుకుంటాడు. అదే నడితే ఏమవుతుందంటే ఇవాళ ఆ స్కూళ్ళు ప్రారంభమై కాలేజీలు ప్రారంభమైతే కనీసం రివ్యూ లేదు. ఇలా పాఠశాలకు పంపే పుస్తకాలకు సంబంధించి కావచ్చు, ఇంటర్మీడియట్కి సంబంధించిన కళాశాలకు సంబంధించి కావచ్చు, ఆ రివ్యూ చేస్తలేదు. ఇప్పటివరకు విద్యాశాఖ మంత్రి లేదు. విద్యా సంవత్సరం ప్రారంభమైన విద్యాశాఖ మంత్రి లేని ప్రభుత్వం ఏదన్నా ఉన్నది అంటే అది తెలంగాణ ప్రభుత్వమే. అదేవిధంగా ఈ తెలంగాణ ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. ముమ్మడి మహబూబ్ నగర్ రేవంత్ రెడ్డి గారు సొంత జిల్లాలో మా పార్టీ నాయకులను కూడా అతి దారుణంగా హత్య చేసిన సందర్భం కూడా ఉన్నది. అదే కాకుండా మొన్న నారాయణపేటలో కూడా ఒక సంజీవ్ అనేటాయనను కూడా పట్టపగలు కూడా కొట్టి చంపిన సందర్భం కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. అసలు పోలీస్ శాఖ ఏం చేస్తూ ఉన్నది? ఈ పోలీస్ శాఖను కంట్రోల్ పెట్టే హోం శాఖనే ఇప్పటి వరకు లేదు. ఆ హోం శాఖ తన దగ్గరనే పెట్టుకుంటాడు, మున్సిపాలిటీ శాఖ తన దగ్గరనే పెట్టుకుంటాడు, విద్యాశాఖ తన దగ్గరనే పెట్టుకుంటాడు. ఎందుకంటే ఆయనకి ఇవి రావాలి, ఇవి రావాలంటే ఆ శాఖలు తన దగ్గర ఉండాలి. ఎందుకంటే ఇలా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే ఇక్కడ అర్బన్లో హైదరాబాద్ ప్రాంతంలో కన్స్ట్రక్ట్ చేసే ప్రతి బిల్డర్ కూడా 20-25% రేవంత్ రెడ్డి కుటుంబానికి ముట్టినాకనే, వారి బ్రదర్స్కి ఇచ్చినాకనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలనేది హుకుం జారీ చేసిండ్రు. వాళ్ళ శాఖ మొత్తం వీళ్ళ కంట్రోల్లో ఉన్నది కాబట్టి అంటే ఇట్లాంటి వ్యవస్థ ఇక్కడ నడుస్తూ ఉన్నది. కానీ అడ్మినిస్ట్రేషన్ ఇంతవరకు అయితే ప్రారంభం కాలేదు. ఎక్కడ కూడా పరిపాలన సవ్యంగా నడుస్తలేదనేది ఇలా స్పష్టంగా తేలిపోతూ ఉన్నది. ఎందుకంటే ఎక్కడికక్కడ బయటపడతా ఉన్నాయి కదా అన్ని విషయాలు బయటపడుతున్నాయంటే మీకు అడ్మినిస్ట్రేషన్ లేకనే, మీకు ఆలోచన రాకనే, ఆ సోయి లేకనే ఈ వ్యవస్థ అంతా ఇట్లా ఖరాబ్ అవుతా ఉన్నది. కాబట్టి ఇవాళ ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేస్తా ఉన్నాం, మీకు అనుభవం లేకుంటే అనుభవం ఉన్న వాళ్ళతోటి పక్కపొంటి పెట్టుకొని నడిపించుకోండి. కానీ ఇంకా మీరు పరిపాలన పైన మీకు అనుభవం రాలేదన్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపైన ఇవాళ అనేక మంది అనేక రకాలుగా విమర్శలు తావీయకుండా తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం మన పర్ఫెక్ట్గా నడిచే విధంగా కార్యాచరణ తీసుకోండి. అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి రాజ్యాంగబద్ధంగా ఇవ్వవలసిన మినిస్టరీ పదవులను కూడా ఇవ్వండి. ప్రభుత్వాన్ని మంచిగా నడపండి అనే మేము కోరుకుంటా ఉన్నాం. మీరు నడుపుతలేరు కాబట్టి మేము మాట్లాడవలసి వస్తూ ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి వాటికి తావియ్యకండి. ఇలా మీ నాయకులు చేస్తున్నాయని కూడా బయటపడతా ఉన్నాయి, ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. మీ మంత్రులు ఇప్పుడు వచ్చిన 6 నెలలనే ఒక ఆయనే మన ఫ్లైష్, ఒక ఆయన ఇసుక, ఇంకో ఆయన రైతులకు సంబంధించిన పాడి మీద ఎట్లాంటి దందాలు చేస్తూ ఉన్నారో కూడా ఒక్కొక్కటిగా బయట పడతా ఉన్నది. మొత్తం కమిషన్ మీద ప్రభుత్వం నడుస్తున్నట్టు కమిషన్లు తీసుకుంటూ మరి వారి యొక్క అడ్మినిస్ట్రేషన్ తీసుకున్న ఆ మంత్రుల యొక్క శాఖలలో అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద కూడా మీరు రివ్యూ చేయండి. రివ్యూ చేసి ఆ పరిపాలన సవ్యంగా చేస్తే బాగుంటుందని మేము హితవు.